It is really amazing. The children are responding very well and explaining so beautifully all the topics. Their, their interest is really amazing. They have produced so beautiful models and all by themselves, by their own hands, and they are explaining it, it in a so easy manner that uh, I can say that in future they are going to do great things in science.
Science expo ప్రాజెక్టుల తయారీ, ప్రెజెంటేషన్ పిల్లల ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తుంది. భావితర శాస్త్రవేత్తలుగా ఉన్నత స్థానాల్లో చేరుకోవడానికి లక్ష్యాన్ని ఏర్పాటు చేస్తుంది. సైన్స్ డే సందర్భంగా పలు పాఠశాలల్లో వైజ్ఞానిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. కైట్స్ విద్యా విహారుల కార్యక్రమాన్ని ఎంఈఓ దేవరాయలు, పలువురు శాస్త్రవేత్తలు, వైఎస్ఆర్సీపీ నాయకుడు కోనల అచ్చెన్నాయుడు, కోండ్ర వెంకయ్యనాయుడు తదితరులు సందర్శించారు. అంతరిక్ష యాత్ర, ట్రాఫిక్ కంట్రోల్ వంటి పలు అంశాలు ప్రతిబింబించే ప్రాజెక్టులు ఆకట్టుకున్నాయి. కరస్పాండెంట్ గణేష్, చిరంజీవులు ఏర్పాట్లు చేశారు. సైన్స్ డే ఉద్దేశించి ఉపాధ్యాయులు ఏం మాట్లాడుతున్నారో విందాం.
హండ్రెడ్ అబోవ్ ప్రాజెక్ట్స్ మేము ప్రిపేర్ చేయించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్లో ఎక్కువగా కూడా ఈ సంవత్సరం చంద్రయాన్ త్రీ గురించి, అలాగే ఒక మొత్తం ఒక రూమ్ని ఒక స్పేస్లా తయారు చేస్తూ ఎంతో ఘనంగా జరిపిస్తూ ఉన్నాము. వారికి ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ని సంపాదించ సంపాదించడం కోసమని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం కూడా ఈ సైన్స్ ఎక్స్పోని జరిపించుకుంటూ ఉన్నాము.
ఇందులో ఎప్పుడు కన్నా స్పెషల్ ప్రాజెక్ట్స్ ఏంటంటే ఆర్డినో బేస్డ్ ప్రాజెక్ట్స్, అంటే కోడింగ్ యూస్ చేసి చేశారు. ఆబ్స్టికల్ అవాయిడర్ రోబో అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఉంది స్టార్టింగ్లో. అది మీరు చూసినట్లయితే అసలు అమేజింగ్. వాడు నైన్త్ స్టాండర్డ్ స్టూడెంట్ ఆ ప్రాజెక్ట్ చేశాడు అంటే అది అసలు ఎవరు నమ్మలేరు. ట్రైన్ యాక్సిడెంట్ ప్రివెన్షన్, అది అది కూడా సేమ్ కోడింగ్ యూస్ చేసి ఆర్డినో బేస్ చేశారు. అది కూడా అసలు యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పి ముందే మెసేజ్ రావడం అనేది, అది అసలు ఆ సాఫ్ట్వేర్ని డెవలప్ చేయడం అనేది మా స్టూడెంట్స్కి ఇంకా మా ఫిజిక్స్ సార్కే వాళ్ళకే. అసలు పిల్లలు వాళ్ళే ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకొని మాకు ఇది కావాలి, ఈ ప్రాజెక్ట్ మేము చేద్దాం అనుకుంటున్నామని. అసలు ఈ ఇయర్ అయితే మొత్తం అంతా పిల్లల ఇంట్రెస్టే, వాళ్ళే ఉండి అసలు ఒక్కొక్క రోజు అయితే ఎయిట్ దాటేది పిల్లలు ఉండిపోయి, ఆ ఎయిట్ దాటినప్పుడు వాళ్ళ యొక్క పేరెంట్సే వచ్చి వాళ్ళని పిక్ చేసుకోవడం. పేరెంట్స్ సపోర్ట్ లేనిదే మేము ఏమీ చేయలేమండి. ప్రాజెక్ట్స్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్, కొంతమంది కొన్ని వాళ్ళు అడిగే డౌట్స్ చూసి ఓకే అవును కదా ఇలా కూడా అవుతుంది కదా అంటే మమ్మల్ని ఆశ్చర్యపరిచారు వాళ్ళు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ అయితే ఖచ్చితంగా ఫ్యూచర్ సైంటిస్టులు అవుతారు, అది మాత్రం నేను డ్యామ్ షూర్ చెప్పగలను.
సో వాళ్ళు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడం వల్ల మెయిన్ వాళ్ళకి ఫియర్ పోతుంది. సో ఫ్యూచర్లో వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్ళినా, ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే, దేని గురించి ఏ క్వశ్చన్స్ వేసినా ధైర్యంగా ఆన్సర్ చేయగలిగే కెపాసిటీ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఈ కోడింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే చేసామో వాటి వల్ల ఇప్పటికే మన స్టిల్ బేసికల్గా ఇప్పుడున్న ఫ్యూచర్ మొత్తం కూడా ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్ మొత్తం కోడింగ్ మీదే బేస్ అయ్యి మన ఫ్యూచర్ అనేది రన్ అవుతుంది. సో ఈ కోడింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా కానీ, లేదా వాళ్ళే ఒక యాప్ని క్రియేట్ చేయడానికి కానీ ఈ కోడింగ్స్ అనేవి చాలా చాలా హెల్ప్ అవుతాయి.